హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ఆ దేవుడిని కోరుకుంటున్నానండి. ఈరోజు పొలం దగ్గరికైతే వచ్చాను. మరీ కొంగల బెడద ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్. అందుకనైతే నేనైతే కొంగలు వాలకుండా కొన్ని కొన్ని ట్రిక్కులు అయితే చేస్తున్నాను ఈ వీడియోలో. ఆ వీడియో చూడండి, లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. చూసి ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్దాం. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ కర్రలు అయితే నరుగుతున్నాను. చూడండి, కర్రలు అయితే నరుగుతున్నాను. నేను ట్రిక్ చెప్పాను కదా, కొంగలకి ఎలా వాలకుండా ఉండేదానికి చెప్పాను కదా ట్రిక్ ఏదో. వీడియోని లాస్ట్ వరకు చూడండి, నేను చేసే పని మీకైతే తెలుసద్ది. మీరు కూడా మీ పొలంలో ఇలా చేసుకుంటే కొంగలు కూడా వాలకుండా ఉంటాయి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, జెండా అయితే కట్టాను. ఈ జెండా మనం పొలంలో నాటినప్పుడు ఇది తెల్లంగా కనిపిస్తుంది కదా, మనిషి అని అనుకుంటుంది కొంగ అయితే. అందుకని మన పై పైర్లు అయితే మన పొలంలో అయితే వాలదు. మళ్ళీ ఇది గాలికంటే శబ్దం వస్తుంది, గలగలగల అనే శబ్దం వస్తుంది. అందువల్ల కూడా కొంగ వాలే సూచనలు అయితే ఉండవు ఫ్రెండ్స్. అందుకని నేనైతే చూడండి పొలాలలో చూడండి ఎలా కట్టేస్తున్నారు జెండాలు. ఈ కొంగలో పైరుని తొక్కి పైరుని పైరు తొక్కిన వల్ల పిలకైతే ఇరిగిపోద్ది. ఇరిగిపోయినప్పుడు మనకి పుష్కలంగా పైరు అయితే రాదు. అక్కడికి ఇరిగిపోయినప్పుడు వాడికి చనిపోయే సూచనలు అయితే ఉంటాయి. అందుకని మనం ఈ కొంగల్ని నివారించాలంటే ఇలాంటి ట్రిక్కులు అయితే చేయాలి. చేసినా కూడా ఒక్కసారి కూడా వాళ్తాయి. మనం వచ్చి ఉదయం సందాలు వచ్చి కూడా మన పొలంలో కొంగలు తోలుకోవాలి. ఇలాంటి ట్రిక్కులు కూడా చేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఏంటంటే మధ్య మధ్యలో అక్కడక్కడైతే ఏతే నాటుతాను. చూడండి, మూడు మూడు జెండాలు అయితే కట్టుకున్నాను. ఈ మధ్య మధ్యలో కానీ పొలంలో కానీ నాటుకుంటే కొంగల బెడదైతే ఉండదు ఫ్రెండ్స్. ఇప్పుడు మధ్య మధ్యలోకి అయితే వెళ్ళి నాటుతాను చూడండి. కొంగలు రాకుండా ఉండవు, కానీ కొంతవరకు తగ్గద్ది. కొంగల బెడద కొంతవరకు అయితే తగ్గద్ది అంతే. మన ప్రయత్నం మనం చేయాలి. చేయకుండా గమ్ముగా ఉంటే అవి వచ్చి తొక్కేస్తాయి, మన పైరు నష్ట మనమే నష్టపోతాం. అందుకని మన ప్రయత్నాలు మనం చేస్తూ ఉండాలి.
చూడండి, మూడు జెండాలు అయితే వరుసగా అయితే నాటాను. కొంగల కోసం అయితే నేనైతే నాటాను ఫ్రెండ్స్. నేను నేను చేసిన ట్రిక్కు మీకు యూజ్ఫుల్గా ఉంటే మీరు కూడా చేయండి. మీ పొలంలో కొంతవరకు కొంగల బెడదైతే తగ్గదు ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, మళ్ళీ తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.